జీవితంలో 10వ తరగతి పరీక్షలు ప్రతి విద్యార్థికి కీలకమని, సంక్షేమ వసతి గృహాలలో 10వ తరగతి విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు ఎలాంటి ఒత్తిళ్లకు గురి కాకుండా ప్రశాంత వాతావరణంలో పరీక్షలు వ్రాసి మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి విద్యార్థులకు ఉద్బోధించారు. పరీక్షలకు సంబంధించిన మెటీరియల్ను అందజేశారు. బొమ్మల సత్రంలోని సమీకృత బాలికల వసతి గృహంలో ప్రతి విద్యార్థినికి 10వ తరగతి పరీక్షలు వ్రాయడానికి అవసరమైన కిట్లను విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థినులందరికీ ముందస్తుగా శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ జిల్లాలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంక్షేమ వసతి గృహాలలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులందరూ మంచి ఉత్తీర్ణత సాధించాలని ఆకాంక్షించారు. జిల్లాలోని అన్ని మండలాల కేంద్రాలలో మండల స్పెషల్ అధికారులు తమ పరిధిలోని సంక్షేమ వసతి గృహాల్లోని విద్యార్థులకు 10వ తరగతి పరీక్షలు వ్రాసేందుకు అవసరమైన మెటీరియల్ను అందజేసినట్లు కలెక్టర్ తెలిపారు. జిల్లాలో 2279 మంది విద్యార్థులు 10వ తరగతి పరీక్షలు రాస్తున్న నేపథ్యంలో ప్రతి విద్యార్థి కష్టపడి చదవాలని సూచించారు. కృషి, పట్టుదల ఉంటే సాధించలేనిది ఏదీ లేదని, ప్రతి విద్యార్థి చక్కగా పరీక్షలు వ్రాసి మంచి ఉత్తీర్ణతతో పాసై నంద్యాల జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని కలెక్టర్ ఆకాంక్షించారు.